చాలా మంది మనకి Rashmi Pelli Party అన్న మనకి ఇది యూట్యూబ్ లో ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఫుల్ ఈవెంట్ చాలా మంది మనకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లలో ఫుల్ లెంత్ ఈవెంట్ చూడలేదు. చాలా మంది అక్కడక్కడ చూసిన వాళ్ళు ఉన్నారు, కొందరు అసలు ఎంటైర్ ఈవెంట్ మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి చాలా మంది యూట్యూబ్ వర్షన్ కోసం ఈగలు వెయిట్ చేస్తున్నారు. మనకి యూట్యూబ్ లో entire full event without cuts తో మనకి 7th January 2023 night మనకి ఎంటైర్ ఈవెంట్ అయితే రాబోతుంది. 7th night or 8th January morning మనకి కంపల్సరీ ఎంటైర్ ఈవెంట్ అయితే యూట్యూబ్ లో తీసుకొస్తారు. యూట్యూబ్ పార్ట్ ని కొంచెం డిలే చేస్తున్నారు. అందుకే ఈటీవీ విన్ అప్లికేషన్ ఎవరికైతే సబ్స్క్రిప్షన్ ఉందో చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మెయిన్లీ మనకి అదర్ కంట్రీస్ లో మన తెలుగు వాళ్ళు మెయిన్లీ ఈటీవీ విన్ అప్లికేషన్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. వాళ్ళకి అక్కడ యూట్యూబ్ లో కొన్ని కంట్రీస్ లలో మనకి ఈటీవీ ఈవెంట్స్ కానీ ఈటీవీ ప్రోగ్రామ్స్ కానీ డిస్ప్లే అవ్వట్లేదు, డిలే అవుతున్నాయి అని చెప్పేసి చాలా మంది ఈటీవీ విన్ సబ్స్క్రిప్షన్ అయితే తీసుకున్నారు. రోజుకి 1 రూపీ మాత్రమే అనే కేటగిరీలో మనకి చాలా మందిని ఇంప్రెస్ చేసిన ETV Win subscriptions. So definitely మీరు అయితే ఒకసారి చూడండి, ఈటీవీ విన్ సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఈటీవీ విన్ సబ్స్క్రిప్షన్స్ లో ఈవెంట్స్ కేటగిరీలో మనకి ఎంటైర్ ఈవెంట్ ఉంది. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు మీరు డెఫినెట్లీ. Rashmi Pelli Party ఆల్మోస్ట్ ఒక 10 to 12 biggest celebration మనకి టాస్క్లు అనేది ఆ ఈవెంట్ లో ఉన్నాయి. టోటల్ గా డాన్స్ మీద నడిచిన ఈవెంట్ అని చెప్పొచ్చు. Biggest masters and celebrities dance చేసిన ఈవెంట్ అని చెప్పొచ్చు. సో ఆల్రెడీ చూసిన వాళ్ళు మీకు ఏది బాగా నచ్చిందో కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ చూడని వాళ్ళు డెఫినెట్లీ ఈటీవీ అప్లికేషన్ లో కానీ 7th January evening వరకు కానీ వెయిట్ చేయాల్సి ఉంటుంది. So don't miss guys, and thank you so much for your support. Please like button and comments.